చూడండి ఫ్రెండ్స్, ఇక మా పొలం అయితే ఎర్రగా పండు పండింది. ఇక పచ్చని పైరు నుండి మొత్తం ఎర్రగా అయిపోయి ఇక వడ్లు అయితే మనకు తయారైనాయి కదా. ఈ వడ్లు ఇప్పుడు ఇంకా రెండు రోజుల్లో మూడు రోజుల్లోనైతే పొలం కోస్తుంది. పొలం కోసిందంటే ఇక పంట చేతికి వచ్చిందంటే రైతులకైతే ఇక చెప్పలేని ఆనందం అండి. ఎందుకంటే మనం చేసిన పని మన చేతిలోకి వచ్చిందంటే ఆ సంతోషంకి అసలు ఎంత అనేది వెలికట్టలేము. ఆ సంతోషం చాలా హ్యాపీగా ఫీల్ అవుతామండి అందరం. ఇక ఏ ఆటంకాలు లేకుండా ఒక రెండు మూడు రోజులు వర్షాలు కురవకుండా ఉంటేనైతే మా పొలంలో వడ్లు అయితే మా చేతికి వస్తాయండి. ఇక మా పొలం అయితే ఇది అలికినామని చెప్పాను కదండి, వడ్లు వడ్లు అలికింది. ఇక చూడండి వడ్లు అలికింది. ఒక కర్రకి ఒక కర్రకి డిఫరెన్స్ ఇగో ఇంతే ఉంటదండి. ఎంత అంటే ఒక త్రీ ఇంచెస్ ఓన్లీ. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇక ఓన్లీ త్రీ ఇంచెస్ ఇగో దీనికి దీనికి అంతే ఫోర్ ఇంచెస్ ఒకటి అట్లా ఉంటది. ఇక చూడండి లోపల దాకా కూడా చూపిస్తాను నేను. మనం నాటు పెట్టుకున్నది అయితేనేమో మొత్తము పది ఇంచులకు ఒక కర్ర పది ఇంచులకు ఒక కర్ర పెడతాం కదండి. ఇది అలా కాదు, ఏ గింజకు ఆ గింజ మొలిసి ఒక గింజనే ఒక మనకు ఒక గుప్పెడు గుప్పెడు అయితే అండి. ఒక గింజదే ఇది, ఒక గింజనే ఇంత గంట వస్తుందండి. మన నాటు పెట్టింది కూడా ఇంతే వస్తది. కాకపోతే మనం పది ఇంచులకు పది కర్రలు పెట్టుకోవడం వల్ల అంత వస్తది. కానీ ఇది ఒక గింజతోని ఇంత వస్తది. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. అదృష్టం మనకు మన ఎంబడి అదృష్టం ఉండాలి. కాకపోతే లాస్ట్ టైంలో వర్షాలు పడకుండానైతే చాలా సూపర్ గా పండుతుంది పంట అయితే. ఇక చూడండి నేను పొలంలో మొత్తం కూడా చూపిస్తున్నాను. మనకు కూలీల ఖర్చు తగ్గుద్ది. ఏదైనా చాలా అంటే చాలా తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ ఆదాయం అయితే పొందొచ్చండి. ఇక మొత్తం అయితే ఇక పొలం ఇట్లా ఉన్నది లోపల కూడా. ఇంకా పొలం ఇక వరి కర్ర చూడండి ఫ్రెండ్స్, ఇక వడ్లు వడ్లు కూడా చాలా బాగా వచ్చినాయి. మా పొలం అయితే ఇక చాలా బాగుంది. మా పొలం అని కాదండి, మా ఊర్లో ప్రతి ఒక్కరి పొలం కూడా చాలా అంటే చాలా బాగుంటది. పంట పండించడానికి మారు పేరు ఏంటిదంటే ఇక కాకర్లపల్లె రైతులేనండి. మా ఊర్లో మాత్రం మా ఊరని మేము గొప్పగా చెప్పుకోవడం లేదు. కాకపోతే ఖచ్చితంగా ఈ చుట్టుపక్కల మా ఊరు మా చుట్టుపక్కల ఆ రైతులు కూడా చాలా పంట అయితే తీస్తారండి. పత్తి కానీ మిర్చి కానీ వరి కానీ అండి. తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ ఆదాయం పొందేలాగానే చూస్తారు. ఇక చూడండి ఇలా ఉంది. మనం నాటు పెట్టింది అయితే ఇలా ఉండదు. కాకపోతే దీనికి కొంచెం బలం తక్కువ ఉంటది. కర్ర లోపల దాకా పోదు కాబట్టి కర్ర తక్కువ ఉండి వాన వచ్చిన గాలి వచ్చినా ఒరుగుతుంది. మనం నాటు పెట్టిందంటే వేర్లు లోపలికి వెళ్తాయి కాబట్టి అది కొద్దిగా బలంగా పట్టుకొని ఉంటది. దానివల్ల ఇది ఒక్కటే మనకు నష్టపోయేది ఏంటంటే ఇది ఒక్కటే ఈ కర్ర విషయంలోనే. కాకపోతే వాతావరణం అనుకూలిస్తే మాత్రం మనం లక్కీ అన్నట్టే.
నేను మొన్న మా ఊర్లోకి వెళ్ళాను. మా ఊర్లోకి వెళ్తే మా ఊర్లోనైతే పత్తులన్నీ గింతంతే ఉన్నాయి. వాటి పని అయిపోయింది అసలు ఆల్రెడీ. ఆల్మోస్ట్ అది ఏరిర్రు, అది అంత చీడబట్టినట్టుగా అయిపోయింది. నాకైతే ఆ పత్తి చెట్లను చూస్తే తలనొప్పిగా అనిపించింది. మా ఊరి పత్తులు ఎలా ఉన్నాయి, మన మా అమ్మ వాళ్ళ ఊరి పత్తులు ఎలా ఉన్నాయని ఆశ్చర్యం వేసింది నాకైతే. అటు సైడ్ అయితే అంతగా పంట తీయరే తీయలేరు పత్తి. మా ఊర్లో మాత్రం పత్తి చాలా నెంబర్గా వన్ నెంబర్ వన్గా పండిస్తారండి రైతులు. పెట్టుబడి గురించి ఆలోచించరు, పెట్టుబడి ఎంతైనా పెట్టాలి, పంట మాత్రం ఖచ్చితంగా తీయాలన్న కాన్సెప్ట్ తోటే ఉంటారు వాళ్ళంతా. ఇక మా పొలాలు అయితే ఇగో ఇట్లున్నాయి, అన్ని నోట్లకు వచ్చినాయి అండి. మిషన్లు లేక కొంచెం ఆగుతున్నాయి. మొన్న వర్షానికి ఆ భూమిలో పదన ఆరక కొన్ని పొలాలు ఆగుతున్నాయి. ఇక ఆల్మోస్ట్ ఈ టెన్ డేస్ లో కథం, ఈ రెండు మూడు రోజులలో స్టార్ట్ చేసి టెన్ డేస్ లోపల పొలాలన్నీ కంప్లీట్ చేస్తారు. కంప్లీట్ చేసి ఇక వడ్లు ఆరబోయడమా, బోనస్ ఇవ్వకుండా మాత్రం పచ్చి వడ్లే అందరు కాంట పెడదామని చూస్తున్నారు. కానీ ఈ బోనస్ అని ఒకటి చెప్పేసరికి ఆ బోనస్ గురించి ఆలోచిస్తున్నారు. మళ్ళీ రైతులు కళ్ళల వెంబడి పది రోజులు రాక నిలబడమే ఉంటది. ఎందుకంటే ఇక బోనస్ అంటే ఐదు వందలు వస్తాయి కదా క్వింటల్ కన్నా ఆశ ఉంటది కదండి రైతుకి. ఎప్పటికీ ఆశ, పంట ఎలా వస్తుందో, పెట్టుబడి వెళ్తది, ఇప్పుడు ఐదు వందలు ఐదు వందలు వచ్చినా కానీ పెట్టుబడి వెళ్తుంది అన్న ఆశ ఉంటది కదా. అందుకోసం బోనస్ చూసి అందరు ఆరబోసి ఇక వాటిని దున్నుకుంటా అటో పది రోజులు నిలబడడం అయితే జరుగుతది. ఏ ఏని ఏదైనా కానీ ఎంత నిలబడ్డా కానీ మన పంట చేతికి వచ్చి కాంట వడ్లయిన రోజైతే ఆ సంతోషం అయితే అసలు వెలకట్టలేదండి నిజంగా. ఇగో పంట మనం చేతికి వచ్చి, మనం ఈ పంట అని కదండి, మనం ఏ పని చేసినా ఏ ఏ పనిలో సక్సెస్ అయినా ఆ సంతోషం అయితే అస్సలు వెలకట్టలేము కదండి. ఎందుకంటే మనం చేసిన కష్టం మన చేతికి వచ్చిందంటే దాని సంతోషమే వేరు ఉంటది. ఇక చూడండి, ఒక్క గింజ కూడా తాళైతే కాలేదు ఫ్రెండ్స్, ఒక్కటి కూడా గింజ తాలు కాలేదు. అంత ముందుకు తాళయ్యేది, దోమకుట్ట వచ్చేది, బాగా ఇబ్బంది పెట్టి పెట్టుబడులు అయితే ఎక్కువ పెట్టేది మేము. ఇక తర్వాత ఏంటి, మాకు ఈ పన్నెండు ఇరవై నాలుగు సీడు ఈ పొలం అయితే, ఈ పన్నెండు ఇరవై నాలుగు సీడు పెట్టడం వల్లనైతే మొత్తం మీద ఆ దోమ మందుతోటి అయితే బాగా ఇబ్బంది అయితే తక్కువైంది. అప్పుడు మనం సాంబ పెట్టుకున్నప్పుడు అయితే వారానికి ఒకసారి వారానికి ఒకసారి ఎన్నిసార్లు కొట్టేదో కూడా అర్థం కాకపోయేది దోమ కోసం. ఇక దీని వల్లనైతే దోమ రావడం కూడా చాలా తక్కువైంది, మందులు కూడా చాలా తక్కువ కొడుతున్నాం, పెట్టుబడి తక్కువ అవుతుంది. ఈ కరేద వల్ల కూడా పెట్టుబడి తక్కువ అవుతుంది, మళ్ళీ ఈ సీడ్ వల్ల కూడా పెట్టుబడి తక్కువ అయి ఆదాయం ఎక్కువ వచ్చే అవకాశాలు అయితే ఉంటున్నాయి రైతులకు. దీనివల్ల అందరు రైతులు అయితే చాలా సంతోషపడుతున్నారు. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Kavitha agriculture and vlogs అండి. ఓకేనా అండి, నమస్కారం.